మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ఈ దినము ప్రభు యొక్క సన్నిధిలోనికి చేరి వచ్చినటువంటి మీ అందరికీ నా ప్రేమపూర్వకమైనటువంటి శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినము ప్రేమైనటువంటి వారలరా, దైవవాక్య ధ్యానము నిమిత్తం అపోస్తుల కార్యములు 10వ అధ్యాయము దయచేసి 34, 35 వాక్యాలను మనం ధ్యానం చేద్దామండి. అపోస్తుల కార్యములు 10వ అధ్యాయము 34, 35 వాక్యములు. దేవుడు పక్షపాతి కాడని నిజముగా గ్రహించి ఉన్నాను. ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకొను వానిని ఆయన అంగీకరించును. యేసుక్రీస్తు అందరికీ ప్రభు. ఆయన ద్వారా దేవుడు సమాధానకరమైన సువార్త ప్రకటించి ఇశ్రాయేలీయులకు పంపిన వర్తమానము మీరు ఎరుగుదురు. దేవునికి స్తోత్ర. ఎవరు చెబుతున్నారు ఈ మాటలంటే, ప్రియులారా, అపోస్తులుడైనటువంటి దైవజనుడు ఈ మంచి మాటల్ని చెబుతున్నట్లుగా మనం గమనించగలుగుతున్నాం. ప్రియులారా, గమనిద్దాం, దైవ గ్రంథములో ఉన్నటువంటి ఈ ఎవరితో అంటున్నాడంటే, ఇటాలీ పటాలమనబడినటువంటి శతాధిపతి అయినటువంటి కొర్నేలి అనేటటువంటి అతను ప్రేమైనటువంటి వారులారా, దేవుని యందు భయభక్తులు కలిగి దేవునికి భయపడిన వాడై ప్రతిదినము దేవునికి ప్రార్థన చేస్తూ దాన ధర్మాలు చేస్తూ దేవుని సన్నిధిలో నిలిచిన వాడిగా ఉన్నట్లుగా మనం గమనించగలుగుతున్నాం. ఈ వ్యక్తి ఒకరోజు 3 గంటలప్పుడు దేవదూత ఈ కొర్నేలిని దర్శించి, ఇదిగో చర్మకారుడైనటువంటి సీమోను ఇంటి వద్ద దైవజనుడైనటువంటి పేతురు ఉన్నాడు, ఆయన పిలవనంపించి ఆయన ఏది చెబుతాడో మీరు వినండి అని ప్రియమైనటువంటి దేవుని పిల్లారా దేవదూత చెప్పేసి వెళ్ళిపోయాడు. వెంటనే కొందరిని పిలిపించి యొప్పేలో ఉన్నటువంటి చర్మకారుడైనటువంటి సీమోను ఇంటికి పంపించాడు తన పనివారిని. ఇప్పుడు ఆ ఇంటిలో ఉన్నటువంటి అపోస్తులుడైనటువంటి పేతురు తీసుకొని ఆ కొర్నేలి ఇంటికి వెళ్ళిన తర్వాత ఆశ్చర్యకరమైన సంగతి ఏంటంటే, కొర్నేలి దైవజనుడైనటువంటి అపోస్తులుడైనటువంటి పేతురు పాదాల మీద పడతాడు. వెంటనే పేతురు అంటాడు, నేనును నీ వంటి వాడినే, మనుష్యుడినే, దయచేసి నా పాదాల మీద పడొద్దని వారించి అతన్ని లేపుతాడు. గమనిద్దాం ప్రియమైనటువంటి దేవుని పిల్లరా, దైవ లేఖనాలు సెలవిస్తున్నాయి. అతడు దేవుని వాక్యాన్ని ప్రకటించిన తర్వాత అక్కడ కూడి ఉన్న వారందరి మీద దేవుని పరిశుద్ధాత్మ దిగి వచ్చినప్పుడు వారు ఆత్మలో ఆనందించుట చూచి ఇప్పుడు దైవజనుడైనటువంటి అపోస్తులుడైనటువంటి పేతురు గారు అంటున్నటువంటి మాటలు ఈ మాటలు. ఆ 34, 31 వాక్యం, 35వ వాక్యం, అపోస్తుల కార్యములు 10వ అధ్యాయం 34, 35. ఆ దేవుడు పక్షపాతి కాడని నిజముగా గ్రహించి ఉన్నాను. ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకొను వానిని ఆయన అంగీకరించును. నిజమే, మన జీవితాలలో దేవుడు మనలను అంగీకరించాలి అంటే నీతిగా నడుచుకునేటటువంటి వారిమై ఉండాలని వాక్యం సెలవిస్తుంది. కారణం ఏమిటంటే మన దేవుడు పక్షపాతి కాడు. మన దేవుడు ఒకరినే ఆశీర్వదించువాడు కాదు. మన దేవుడు ఒక వర్గాన్ని దీవించువాడు కాదు, లేకుంటే ఒక జనాంగాన్ని దీవించువాడు కాదు, ఒక ప్రాంతాన్ని దీవించువాడు కాదు, ఒక భాష మాట్లాడు వారిని దీవించువాడు కానే కాదు. అపోస్తులుడైనటువంటి పేతురు ఈ మంచి మాటలు చెబుతున్నాడు. ప్రియమైనటువంటి వారలరా, ఆయన పక్షపాతి కాదు, ఆయన అందరికీ ప్రభు అయి ఉన్నాడు అని చెబుతూ చెబుతూ అంటున్నాడు. ఎందుకు ఆయన పక్షపాతి కాదు? ఈరోజు మనం చూస్తూ ఉంటే కొంతమంది దీవించబడిన వారు దీవించబడుతూనే ఉన్నారు, వర్ధిల్లిన వారు వర్ధిల్లుతూనే ఉన్నారు, ఫలప్రదముగా ఉన్నవారు ఫలప్రదముగానే ఉంటున్నారు. కానీ కొంతమంది జీవితాలలో ప్రేమైనటువంటి వారులరా రోజు రోజుకి దిగజారినటువంటి అనుభవాల్లోనికి వెళుతూ ఉన్నారు. కారణం ఏమిటి?
అక్కడ రాయబడిన మంచి మాట ఏమిటంటే, దైవజనుడైనటువంటి పేతురు అంటున్నాడు, తన ఎదుట నీతిగా నడుచుకుని వారిని అంటున్నాడు. ఆయన ఎవరిని అంగీకరిస్తాడు? ఆయన ఎవరిని ఆశీర్వదిస్తాడు? ఆయన ఎవరిని దీవిస్తాడు? ఆయన ఎవరిని వర్ధిల్ల చేస్తాడు? ఆయన ఎవరిని ఫలప్రదముగా మార్చుతాడు అంటే, తన ఎదుట నీతి కలిగి నడుచుకుని వారిని ఆయన అంగీకరించి ఆశీర్వదిస్తాడు. ఈరోజు ప్రియమైనటువంటి వారులారా, మనం ఎందుకు వర్ధిల్లలేకపోతున్నాము? దేవుడు ఎందుకు మన పక్షాన నిలవబడలేకుండా పోతున్నాడు అంటే దానికి కారణం ఏమిటి అంటే, మనము సరి అయినటువంటి రీతిలో మన ఆత్మీయ జీవితం ఒకవేళ నడిపించబడట్లేదేమో. ఎవరో వర్ధిల్లేటటువంటి వారిని చూచి వాళ్ళు వర్ధిల్లుతున్నారు, నాకంటే చిన్నోళ్ళు, నాకంటే తక్కువ వాళ్ళు, నా తర్వాత వచ్చిన వాళ్ళు కదా, రకరకాల మాటలు అంటూనే ఉంటాం. ఎందుకు వర్ధిల్లట్లేదు? ఎందుకు మనం దేవుడు మనల్ని ఎందుకు అంగీకరించట్లేదు? ఎందుకు అంగీకరించట్లేదంటే దేవుడు ఎంత మాత్రమో పక్షపాతి కాడు. ఆయన అందరి మీద ఆయన తన వర్షమును కురిపిస్తున్నాడు, అందరి మీద సూర్యుని ఉదయింపజేస్తున్నాడు, అందరిని దీవిస్తూ ఉన్నాడు. కానీ కొంతమంది జీవితాలలో ఈ అనుభవాల్ని పోగొట్టుకుంటున్నారు. ఎందుకంటే ఓ సరి అయినటువంటి ఆత్మీయ జీవితం, క్రమమైనటువంటి ఆత్మీయ జీవితము జీవించలేక ప్రేమైనటువంటి వారులరా, దేవుడు అనుగ్రహించేటటువంటి ఆ సంగతులను చేజార్చుకుంటూ ఉన్నారు. నిజమే, భక్తుడైనటువంటి దావీదు అంటున్నాడు, యెహోవా నా ఆశ్రయదుర్గమా, నా విమోచకుడా, నా నోటి మాటలు నా హృదయ ధ్యానము నీ దృష్టికి అంగీకారములగునట్లుగా చెయ్యయ్యా అంటున్నాడు. దేవుడు మనలను అంగీకరిస్తే చాలండి. దయాళుడైనటువంటి దేవుడు మనలను ఓ ఉన్నత స్థితిలోనే నిలపగలిగిన వాడు. హల్లెలూయా. ఈ రాత్రి ఈ ఉదయ కాలంలో ప్రేమైనటువంటి వారులరా, దేవుడు మనలను అంగీకరించాలి. దేవుడు మనలను అంగీకరించాలి అంటే మహిమ కలిగిన దేవుని పరిశుద్ధ పాదాల చెంత మనం ఏమై ఉండాలంటే, ఆయన దృష్టికి మనం అంగీకారంగా ఉండాలి అంటే ఆయన సన్నిధిలో మనము నడుచుకునేటటువంటి అనుభవాలలో నీతిగా నడుచుకునేటటువంటి ఆ మంచి అనుభవం కావాలి. లేకుంటే మన జీవితాలలో ప్రేమైనటువంటి వారలరా, దేవుడు అనుగ్రహించేటటువంటి సంగతులను మన జీవితాల్లో పొందుకోలేము. ఓ దైవజనుడు చెబుతాడు, బాగా వర్షం పడుతుంది, చెరువులు, గుట్టలు, కుంటలు అన్నీ నిండుతున్నాయి. కానీ చిన్న పాత్ర మాత్రం నిండట్లా. చిన్న పాత్ర. పెద్ద పెద్ద చెరువులు కూడా పొంగి పొర్లుతూ ఉన్నాయి, ఓవర్ఫ్లో అవుతున్నాయి. కానీ ఓ చిన్న పాత్ర నింపబడట్లా, నిండట్ల. కారణం ఏమిటంటే అది ఏమైపోయిందంటే బోర్ల వేయబడ్డది అని మనం గ్రహించాల. ఎంత పెద్ద వర్షం వచ్చిందో, చెరువులు, కుంటలు, గుట్టలు, గట్లు, కాలువలు అన్నీ పొంగి పొర్లుతున్నాయి, ఓవర్ఫ్లో అవుతున్నాయి. కానీ ఈ చిన్న పాత్ర మాత్రము బోర్ల వేయబడ్డది. నేనంటాను, నీ హృదయము దేవుని చిత్తానికి అప్పగించుకోగలిగితే నా దేవుడు నిశ్చయముగా నీ పరిస్థితులను ఆశీర్వదించి నిన్ను వర్ధిల్లజేస్తాడు. అంతేగాని దైవ చిత్తానికి నీవు లోబడకుండా, దేవుని యొక్క ఆలోచన ప్రకారం నీ జీవితం నడిపించబడకుండా, దేవుడు నన్ను ఆశీర్వదించట్లేదు, దేవుడు నన్ను దీవించట్లేదు, దేవుడు నన్ను వర్ధిల్ల చేయట్లేదు, దేవుడు నన్ను అంగీకరించట్లేదు అంటున్నావే. నేనంటాను, ఆయన పక్షపాతి కాదు, ఆయన పక్షపాతి కాదు. ఎందుకు ఆయన మనలను అంగీకరించట్లేదు? ఎందుకు మనలను అంగీకరించట్లేదు? మనం అంగీకరించబడితే మనకు బాగా తెలుసు. కయీను ఏబేలు ఇద్దరు దేవుని సన్నిధికి బలి అర్పించటానికి అర్పణ తీసుకొని వచ్చారు. అక్కడ రాయబడిన మంచి మాట ఏమిటంటే, హేబేలును ఆయన అంగీకరించాడు, అతని అర్పణను కూడా అంగీకరించాడు అని వాక్యంలో తేటగా మనం చూస్తున్నాం. మనం ఇచ్చేటటువంటి అర్పణ కాదు ప్రియులారా దేవుడు అంగీకరిస్తుంది. మొట్టమొదటిగా మనము దేవుని దృష్టికి అంగీకారముగా ఉండాలి. మనము నీతిగా నీతి మార్గములో నడిపించబడగలిగిన వారిమైతే దయాళుడైన దేవుడు మనలను అంగీకరిస్తాడు, మనలను దీవిస్తాడు, మనలను వర్ధిల్ల చేస్తాడు. ఎందుకు మన పరిస్థితులు నానాటికి దిగజారిన అనుభవాలలోనికి వెళుతున్నాయి? దానికి కారణం ఏమిటి అంటే మనము దేవుని దృష్టికి అంగీకారంగా లేమో. మన ప్రవర్తన, మన నడవడిక, మన ఆలోచన దేవుని దృష్టికి ప్రేమినటువంటి వారిలో అంగీకరించట్ల కారణం ఏమిటంటే, దేవునికి భయపడి నీతిగా నడుచుకొని వారిని ఆయన అంగీకరిస్తాడు. దేవునికి భయపడాలా, నీతిగా నడుచుకునే అనుభవం నీ జీవితంలో ఉంటే నా దేవుడు నిన్ను అంగీకరిస్తాడు.
దేవునికి భయపడకుండా నీ ఇష్టానుసారంగా నడిపించబడితే నిజముగా నిన్ను ఆయన అంగీకరించడు. ఆయన అంగీకరించకపోతే ప్రేమైనటువంటి వారులారా, నీ జీవితం క్షేమముగా ఉండదు. దేవుడు కయీనును అంగీకరించలేదు, కయీనును అంగీకరించలేదు. కారణం ఏమిటంటే అతని నడవడిక, అతని ప్రవర్తన దేవుని దృష్టిలో యోగ్యకరంగా లేదు. అతనికి దైవ భయం లేదు, నీతిగా నడుచుకునేటటువంటి ఆ మంచి మనసు కూడా లేదు. ఏదో తీసుకుని వద్దాం, ఏదో భక్తి చేద్దాం, ఏదో మందిరానికి వెళదాం, ఏదో చేద్దాం, ఏదో చేద్దాం అనే స్వభావము తప్పితే దేవుని ఎదుట, దేవునికి భయపడి దేవుని ఎదుట నీతిగా నడిపించబడదాము అనేటటువంటి ఆలోచన, ప్రవర్తన, ఆలోచన సరళి లేని వాడిగా ఉన్నాడు. అందుకే కయీను చివరికి ఏమైపోయాడంటే శపించబడిన వాడయ్యాడు, శపించబడిన వాడయ్యాడు. ప్రియులారా, నేనంటాను, నిన్నెందుకు దేవుడు దీవించట్లేదు, ఎందుకు శాపం, ఎందుకు నాకు ఈ శాపం అని చాలాసార్లు ఒకవేళ నువ్వు అనుకుని ఉండొచ్చేమో. కారణం ఏమిటంటే ఆయన నిన్ను అంగీకరించట్లా. ఎందుకు నీ పరిస్థితులు ఎటు చూసినా కానీ ద్వారాలు మూయబడ్డాయి, ఎటు చూసినా కానీ నీ పరిస్థితులు ఆదుకునే వాళ్ళు లేడు, ఎటు చూసినా కానీ ఒక దేదీప్యమానమైనటువంటి వెలుగు నీ జీవితంలో కనిపించట్లా, చీకటి, శాపం. కారణం ఏంటి? దేవుడేమన్నా పక్షపాత? కొందరిని ఆశీర్వదిస్తాడా? ఒక ప్రజల్ని ఆశీర్వదిస్తాడా? ఒక జనాంగాన్ని ఆశీర్వదిస్తాడా? ఆయన యూదుల్ని ఆశీర్వదిస్తాడా? ఆయన అమెరికా వారిని ఆశీర్వదిస్తాడా? లేకుంటే ఒక భాష మాట్లాడే వారిని ఆశీర్వదిస్తాడా? నెవర్. ఆయన పక్షపాతి కానేరడు. కారణం ఏంటంటే ఆయనకి భయపడి నీతి మార్గములో నడుచు వారిని ఆయన అంగీకరిస్తాడు. ఆయన అంగీకరిస్తే చాలని మనం దీవించబడినట్లే. పిల్లలు గమనిదా, సౌలు కుటుంబం అంతకంతకి నిరసిల్లింది అని మనం చూస్తున్నాం. సౌలు పరిస్థితులన్నీ దిగజారిపోయాయి.
సౌలు చేతిలో నుండి రాజ్యము తీసివేయబడ్డది. ఎందుకు? దావీదుకి ఆ రాజ్యాన్ని, ఆ సింహాసనాన్ని, ఆ కిరీటాన్ని ప్రభు అప్పగించాడు. ఎందుకు? పక్షపాతి కాదు, కాదండి. దేవుడు పక్షపాతి కాదు. కారణం ఏమిటంటే సౌలు దేవునికి భయపడలా, దేవుడు చెప్పిన మాట వింటలేదు, దైవ చిత్తానుసారముగా నడిపించబడట్లా, దేవుని యొక్క మార్గములో స్థిరముగా లేడు, నీతి మార్గములో ఎంత మాత్రము నడుచుటకు తన మనసును సిద్ధపరచుకోలేదు. దావీదైతే దేవునికి భయపడ్డాడు. యెహోవా యందు భయభక్తులు కలిగిన వాడని వాక్యం సెలవిస్తుంది. అందుకే దయగలిగిన దేవుడు ఏం చేశాడో, సౌలు యొక్క రాజ్యాన్ని కనికర సంపన్నుడైన దేవుడు దావీదుకు అప్పగించాడు. సౌలు సింహాసనాన్ని దావీదుకు అప్పగించాడు. సౌలు యొక్క కిరీటాన్ని దావీదుకు అప్పగించాడు. కారణం ఏమిటంటే అతనే అంటున్నాడు, యెహోవా నా ఆశ్రయదుర్గమా, నా విమోచకుడా, నా నోటి మాటలు నా హృదయ ధ్యానము నీ దృష్టికి అంగీకారములుగా ఉండాలయ్యా, నన్ను అంగీకరించయ్యా, నన్ను అంగీకరించయ్యా, నన్ను అంగీకరించయ్యా అని ప్రభు సన్నిధిలో గోజాడుతూ ఉన్నాడు. దేవునికి భయపడిన వాడు, నేను దేవునికి అంగీకారంగా ఉండాలి, నేను దేవుని చిత్తానుసారముగా నడిపించబడాలని హృదయవాంఛ కలిగిన వాడు దావీదు. ప్రియమైనటువంటి వారలారా, అందుకే దయగలిగిన దేవుడు దావీదును అంగీకరించాడు, దావీదు పరిస్థితులను మార్చాడు, ఉన్నతమైన స్థితిలోనికి దావీదును లేవనెత్తాడు, దీవెనలతో నింపాడు. ఈరోజు నీ ఆత్మీయ జీవితంలో నీవు దేవునికి భయపడి నీతి మార్గములో నీవు నడుచుటకు ఓ మంచి తీర్మానం చేయగలిగితే చాలు, నా దేవుడు నిన్ను ఆయన అంగీకరించి నిన్ను ఆయన దీవించుటకు కృపగలిగిన దేవుడే. ఆయన పక్షపాతి కాదో, ఆయన పక్షపాతి కాదండి. నీ జీవితంలో ఎందుకు శాపం అనుభవిస్తున్నావు? ఎందుకు నీ జీవితంలో నెమ్మది లేని స్థితిలో ఉన్నావు? బైబిల్ చెబుతుంది, ఆయన పక్షపాతి కాదు. దైవజనుడైనటువంటి పేతురు గారు అంటున్నాడు, ఆయన పక్షపాతి కాదు. నువ్వు అనుకుంటున్నావు దేవుడు పక్షపాతి అని, కానీ వాక్యం సెలవిస్తుంది ఆయన పక్షపాతి కాదు. అపోస్తులుడైనటువంటి పేతురు అంటున్నాడు, ఆయన పక్షపాతి కాదు. అదిగో అన్యులైనటువంటి వారు దేవుని వాక్యమును విని ఆ వాక్యానుసారముగా జీవించటానికి సిద్ధపడ్డారే, ఆ వాక్యానికి భయపడ్డారే, ఆ వాక్యానికి లోబడ్డారే, నీతి మార్గంలో నడుచుటకు తమ మనసును స్థిరపరుచుకున్నారే, ఆ సంగతులను చూచినటువంటి దేవుడే వారి మీద తన ఆత్మను కుమ్మరించాడు. ఈ సంగతులు చూచినటువంటి అపోస్తులుడైనటువంటి పేతురు అంటున్నాడు, అయ్యో దేవుడు పక్షపాతి కాదే, ఆయనకు భయపడి నీతిగా నడుచు వారిని ఆయన అంగీకరిస్తాడని ప్రేమైనటువంటి వారిలా తన మనసులో అనుకుంటున్నాడు. ఈరోజు నీ జీవితంలో ఎందుకు ప్రేమైనటువంటి వారిలా దేవుని చేత నీవు అంగీకరించబడట్లేదు అంటే దేవునికి భయపడే అనుభవం లేదేమో, నీతి మార్గములో సరి అయిన రీతిలో నడుచుకునే స్వభావం లేదేమో. ఈ దినమైనా నీ ఆత్మీయ జీవితాన్ని క్రమపరుచుకొని ప్రభు చిత్తానికి అప్పగించుకుందాం. దేవునికి భయపడదాం, దేవునికి భయపడదాం. నేనంటాను, మనుషులకు భయపడకపోయినా పర్లేదు, కానీ నీవు దేవునికి భయపడు, నా దేవుడు నిన్ను అంగీకరించి ఆశీర్వదిస్తాడు. ప్రేమైనటువంటి వారు నీతి మార్గములో నీ జీవితాన్ని నడిపించుకో, నా దేవుడు నిన్ను అంగీకరిస్తాడు, ఆశీర్వదిస్తాడు. అటు అనుభవాల్లో ప్రభు మనల్ని స్థిరపరచున్నట్లుగా, కృపతో నింపునట్లుగా చిన్న ప్రార్థన చేసుకుందామా? దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. మీ ప్రేమ కలిగినటువంటి బాహులు స్వామి అయ్యా, ఈ దినము నాయన మరొక నూతన దినాన్ని మాకు అనుగ్రహించారు. మీ వాక్యాన్ని ధ్యానించుటకు మీరు మా ఎడల కనికరం చూపించినందుకు స్తోత్రాలు స్వామి. అయ్యా, అదిగో ప్రభా, పేతురు అంటున్నాడు, దైవజనుడైనటువంటి పేతురు అంటున్నాడు, ఓ తండ్రి ఇదిగో ప్రభా, దేవుడు పక్షపాతి కాడు అని. ఎందుకు కొందరినే ఆయన అంగీకరిస్తున్నారు అంటే అక్కడే వ్రాయబడదయ్యా, నీకు భయపడి నీతి మార్గములో నడుచు వారిని మీరు అంగీకరించు దేవుడు అని. ఇంతవరకు ప్రభువా వాళ్ళని ఆశీర్వదించబడుతున్నారు, వీళ్ళు దీవించబడుతున్నారు, వాళ్ళు బాగున్నారు, వీళ్ళు బాగున్నారని పలుమార్లు ప్రభువా నాయన అనేకులు తమ హృదయాల్లో అనుకుంటున్నారు. ఎందుకో దానికి పరిష్కారం మా జీవితాల్లో మీరు పక్షపాతి కాని దేవుడు అని మీ లేఖనాలు సెలవిచ్చుచున్నాయి. మేము మీకు భయపడకనే, నీతి మార్గములో సరి అయిన రీతిలో నడవకనే మా జీవితాల్లో ప్రభువా మీరు మమ్మల్ని అంగీకరించట్లేదు, అందుకే మేము దీవించబడలేకపోతున్నాం. అటు అనుభవాల్లో మా ఆత్మీయ జీవితాలు కట్టి మీకు భయపడి నీతి మార్గంలో నడిచేటటువంటి వారికి మీరు మమ్మల్ని సిద్ధపరచండి.
మాటలు వింటున్నటువంటి ప్రతి బిడ్డ జీవితంలో నూతన కార్యాలు జరిగించి శ్రేష్టమైన తీర్మానం చేయనట్లుగా సహాయం చేయండి అయ్యా. ఈ దినమంతా మీ కృపలతో బలపరిచి దీవించి చేస్తున్నటువంటి పని వాటిలో, వ్యాపారాల్లో, చేతి వృత్తుల్లో, ఉద్యోగాలన్నింటిలో విశేషమైన మీ కృప కాపుదల దయచేసి మీకు భయపడేటటువంటి వారిగా, నీతి మార్గంలో నడిచేటటువంటి వారిగా మీరు మమ్మల్ని సిద్ధపరిచి అంగీకరించి కృపలతో దీవించమని యేసునామమున ప్రార్థించున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క సహవాస సన్నిధి, నిత్య సమాధానం ఆయన సన్నిధిలో చేరిన మనందరినీ ఆయన కృప ద్వారానే అంగీకరించి స్థిరపరచునుగాక. ఆమెన్. Praise the Lord.